ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. తులరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, వాళ్ళ జన్మ లగ్నం ఎంతవరకు వచ్చింది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ తులరాశి వాళ్ళందరికీ చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో పదకొండు, ఖర్చులో ఐదు, రాజపూజిత రెండు, అవమానాలు రెండు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగము, సంతాన ప్రాప్తి యోగము కనబడుతుంది. అంటే సంతానము ఇలా జాతకములో మంచి అదృష్టము, సంతానము, లేదా వీళ్ళు పెద్దవాళ్ళైనా కూడా ఇలా కొడుకులకు కానీ మనవళ్ళు కానీ మనవరాలు కానీ రావలసిన ఒక మంచి అద్భుతమైన విధానం అనేది కనపడుతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ లక్ష్మీ జాతకురాలు పుడుతుంది, అంటే ఆడపిల్ల. ఆ స్త్రీ వలన వీళ్ళకి మంచి అదృష్టము, మంచి యోగము, కుటుంబానికి ఒక మంచి యోగం అనేది ఎదురవుతుంది. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి చేయాల్సిన కార్యక్రమం కూడా వాళ్ళకి అనుకోకుండా ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యా రంగంలో చూసుకుంటే మంచి విద్య, మంచి తెలివితేటలు, ఆలోచన, జనాలలో ఒక మంచి గౌరవం అలాంటిది ఇలా జాతకంలో ఉంది. కానీ ఏ విషయమైనా కానీ యథార్థంగా మాట్లాడతాం. ఎదుటివాడు ఏదన్నా బాధలో ఉన్నారా అంటే ఆ బాధ ఏదో ఈ తులరాశి వాళ్ళు పడటం, అలాంటి మనస్తత్వం గల కలిగిన వాళ్ళు. ఏరే వాళ్ళ పని అంటే ఎంత పనైనా కూడా అవలీలగా చేస్తుంటారు. హెల్పింగ్, అబ్బా వచ్చారు ఏదో మనకు సాయం చేయాలి కదా, దానివల్ల మనకి మనకేం మునగదు కదా, మనకు వచ్చారు ఏదో ఒక ఒక సాయం కోరారు, ఆ సాయం మనం చూపిస్తాం. ఊరు కానీ ఊరు వచ్చారు, మరి ఈ ఊర్లో మనకి తెలుసు కాబట్టి మనకి అదో ఏదో వచ్చిన వాళ్ళకి ఏదో సహకారం చేయాలి అని ఎంతో ఆలోచనతో హెల్పింగ్ చేస్తుంటారు. వాళ్ళు ఆ హెల్పింగ్ చేసిన తర్వాత వీళ్ళ మొత్తం వాడుకొని కరివేపాకు మాదిరిగా తీసేస్తుంటారు. వీళ్ళతో అవసరాలన్నీ చూసుకుంటారు. అవసరం మాత్రం అయిపోయిన తర్వాత కరివేపాకు మాదిరిగా తీసి పక్కన పెట్టేస్తుంటారు. మరి ఈ తులరాశిలో వాళ్ళు అనేది ఎదుటివాడు మాటలు కరెక్ట్గా నమ్మి ఏ విషయంలోనైనా కానీ వాళ్ళకి సహకారం అనేది చేస్తూనే ఉంటారు, కానీ చెడు అనేది చేసే మార్గం కనబడతలేదు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి గతములో ఏడు ఎనిమిది సంవత్సరాల గతములో ఏడు నాటి శని వల్ల వీళ్ళు చాలా అధోగతి పాలైపోయి మనశ్శాంతి లేక, ఆరోగ్యాలు బాగోక, మనశ్శాంతి లేక, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల, అన్నదమ్ముల వల్ల, అక్క చెల్లెళ్ళ వల్ల, కుటుంబం వల్ల, కుటుంబంలో బిడ్డల వల్ల, కొంచెం అకస్మాత్తుగా కొన్ని గండాల వల్ల అలాంటి సమస్యలతో సతమతమై సతమతమైపోయి ఇప్పుడు ఇలా జాతకములో మంచి శుభ గడియలు కొన్ని రాబోతున్నాయి. కొన్ని అద్భుతమైన విజయాల్ని పొందబోతున్నారు. పబ్లిక్లో ఇంకా మంచి గౌరవాన్ని పొందబోతున్నారు. మరి వీళ్ళు ఎంత పోగొట్టుకున్నారో అంతకు పదింతలు సంపాదించుకునే ఆ అదృష్ట గడియలు రాబోతున్నాయి. ఎందువల్ల అంటే ఇలా యోగం కూడా అలాంటి యోగమే కాబట్టి ఈ దశ అనేది సామాన్యమైనది కాదు. ఇది తులరాశి వాళ్ళకి మంచి అదృష్టము, భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగము, దాంతోపాటు ఒక స్త్రీ నుంచి కూడా అదృష్ట యోగం కూడా వీళ్ళకి కలిసి వచ్చే మార్గం కూడా చాలా వరకు కనపడుతుంది. అంటే ఒక స్త్రీ నుంచి మంచి అదృష్టము, యోగము, ఫలితము ఇలా జాతకంలో కనపడుతున్నాయి. మరి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సిన దైవ పారాధన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. మరి దాంతోపాటు శ్రీ కాలభైరవ పూజించాలి. మరి ఆ కాలభైరవుణ్ణి పొద్దున లేచి తలస్నానం చేసి కాలభైరవ గుడికి వెళ్ళేసి కాలభైరవుడికి అభిషేకం చేయాలి. నూనె అభిషేకం, లేదు పాల అభిషేకం, పసుపు అభిషేకం, కుంకుమ అభిషేకం చేసిన దాని వలన ఆ కాలభైరవుడు వలన మంచి తెలివితేటలు, మంచి ఆరోగ్యము, మంచి మంచి పనులు, మంచి మంచి కార్యక్రమాలు తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావలసిన కొన్ని పనులు ఇప్పుడు అకస్మాత్తుగా అనుకోకుండా ఎదురయ్యే మార్గము ఇలా జాతకంలో రాబోతుంది. మరి కుటుంబంలో అనేది ఒకళ్ళ మాట ఒకరికి ఇనుకూలం లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, అలాంటి కొన్ని సికాకులు కొన్ని పడటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఇప్పుడు మంచి టయాలు ఎదురవుతున్నాయి. కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టుకైతే మంచి యోగము, మంచి మంచి ఫలితము ఇలా జాతకంలో హండ్రెడ్ శాతం అనేది వస్తుంది. కాబట్టి ఎవరిని వీళ్ళు నమ్మకూడదు. కాబట్టి వీళ్ళు చాలా వరకు ఏరే వాళ్ళ మాటలు విని, దగ్గర వాళ్ళు, దాపు వాళ్ళు, స్నేహితులు మాటలు విని మోసపోతుంటారు. వాళ్ళు చెప్పింది నిజమే అనుకుంటారు వీళ్ళు. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పి మన విషయాలన్నీ చేరేస్తుంటారు, మనల్ని అధోగతి పాలు చేస్తుంటారు. దానివల్ల చాలా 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 వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది నాన్న. మరి ఆ దైవ బలం ఉండాలి అంటే నేను చెప్పిన శ్రీ వెంకటేశ్వర స్వామిని, తర్వాత ఆ కాలభైరవుణ్ణి మీరు పూజించినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ పోతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది, లక్ష్మీ నిలబడుతుంది. మరి ఈ మార్చి నెలలో తొమ్మిదో తారీఖు నుంచి వీళ్ళకి దిశ తిరిగే మార్గాలు దగ్గరికి వస్తున్నాయి. తొమ్మిది నుంచి మంచి మంచి పనులు, కొత్త కొత్త వాళ్ళు పరిచయం కావటం, కొన్ని కంపెనీల ద్వారాగా కొన్ని బిజినెస్లు కానీ, కొన్ని వ్యాపారస్తులు కానీ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ప్రమోషన్ మార్పులు కూడా ఇప్పుడు వాళ్ళకి చేంజెస్ కాబోతున్నాయి. అతి వేగంగా అతి దగ్గరలోనే వాళ్ళ యోగంలో మంచిగా విజయవంతమయ్యే మార్గమే కనబడుతుంది. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన వీళ్ళు ఏ పని చేసినా చేతికాడికి రావటం, నోటికి అందకోకుండా పోవటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలతో సతమతం అయిపోతుంటారు. ఎలాంటి సమ సతమతం కావాల్సిన పనులేం లేదు. దైవ బలం చాలా గొప్పది కాబట్టి మీరు చేయాల్సింది రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్లో కానీ ఇప్పుడు మీరు పెట్టుబడి పెట్టండి, మీకు మంచి శుభాలు కలుగుతాయి, మంచి లాభాలు కలుగుతాయి, మంచి మంచి కార్యక్రమాలు అవుతాయి. మంచిగా ఏ కార్యక్రమం అనుకున్నా ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం జయప్రదంగా ఉండే మార్గము మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఏముంది, మీరు చేసే దుకాణంలో ఏముంది అని మొత్తం చక్రం వేసి గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సందేహం ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.